పాయకరావుపేట పట్టణంలో హోం మంత్రి వంగలపూడి అనిత పర్యటన. పాయకరావుపేట తాండవ లోతట్టు ప్రాంతాలను పరిశీలించిన మంత్రి పాండురంగస్వామి ఆలయం వెనక ప్రాంతంలో మహిళలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్న హోంమంత్రి. వరద ప్రభావిత ప్రాంతాల్లో గర్భిణీలు, రోగులను సమీప పీహెచ్లకు తరలించాలని అధికారులను ఆదేశించిన మంత్రి.
అది కూడా ప్రపోజల్స్ ఇస్తాం. ప్రపోజల్స్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇమీడియట్గా మనకి కొన్ని ఏమ్మా, ఎలా ఉన్నారు అబ్బాజీ? ఇస్తున్నానులే. దీంట్లోనే నేను పెట్టేస్తాను, పెట్టేస్తాను. ఇప్పుడు ఎస్టిమేషన్ అయింది. సెలవులు ఇచ్చారా నీకు ఈరోజు? భోజనం చేసావా? ఏం కూర? బీట్రూట్. ఓహో. ఏం పేరు నీ పేరు? నమస్కారం, బాగున్నారయ్యా? అమ్మా లేదులేండి, ఫ్లోకి ఎక్కడ ఇబ్బంది లేదు. మళ్ళీ మనకి లాగేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు 4000 క్యూసెక్స్ ఉంది. ఇంకో 4000 క్యూసెక్స్ వస్తే కనుక డబుల్ వస్తుంది మాకు. డబుల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా పైకి వస్తుంది. హౌసెస్ ఇక్కడే కదా, మీరు వెకేట్ చేయాల్సి వస్తే పడుతుంది. ఎంత టైం పడుతుంది? 8 to 10 hours. నాకు తెలిసి ఏ మిడ్ నైట్ వస్తుంది మనకి. ఇమీడియట్ 8 to 10 hours mid night అవుతుందయ్యా. So కంపల్సరీగా దీనికి డబుల్ వాటర్ వస్తుంది. ఇప్పుడు
రానియండి, మేము అలాంటి కొంచెం పర్లేదండి, భయపడం నేను.
భయపడ్డం కాదు, మీరు ఇక్కడ నుంచి మరి షిఫ్ట్ అవ్వాలి కొంతమేరకు.
అవుతామండి, అవుతామండి, మరీ ఎక్కువ అయితే అవుతామండి.
మన ఎండిఓ గారు చూసుకోండి. అంటే మరి మనం కొంచెం ఇదిగా ఉండొద్దు అంటే
మనకి అక్కడ రాయకొట్టు ఉండేది మేడం గారు, ఫుల్గాను ఆ మెట్లు దిగే దగ్గర మొత్తం పోయింది సార్.
మెట్లు అదే చేయిస్తున్నాను ఇప్పుడు.
అయ్యి ఏమన్నా అవకాశం ఉంటే పైనుంచి రోడ్డు కూడా మాకు ఏదో పనులు ఏదో చేస్తానని అన్నారండి. మరి మీరు
అలా కాదు, విషయం ఏంటంటే దానికి అది కింద మెట్ల కిందన వాటర్ కొట్టేస్తాం.
అవునండి,
అది కొట్టకుండా ఉండడానికి ఇప్పుడు దాని మీద రాళ్ళు అన్ని వేసి ఒక నెట్టలా పెట్టి మళ్ళీ ఆ స్టేర్ కేస్ అంతా క్లియర్ చేస్తాం. దానికి ఆల్రెడీ డబ్బులు కూడా ఇచ్చేసాను, 10 లక్షలు ఆల్రెడీ డబ్బులు కూడా ఇచ్చేసాను. అది కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, కాకపోతే ఏంటంటే వర్షాలు పడేటప్పుడు కొంత వర్క్ చేయడానికి అవ్వదు, అందువల్ల.
అవునవునండి.
కానీ ఈ లోపు మాత్రం ఆ ఫ్లడ్ వచ్చేటప్పుడు మాత్రం ఈ రోజు కొంచెం నీరు పెరుగుతుంది. కొంచెం మీరు అందరూ జాగ్రత్తగా ఉండి ఆ కిందన ఉన్న వస్తువులు అలాంటివన్నీ కొంచెం పైన
ప్రతిసారి అదే జరుగుతుంది మేడం, అదే అడుగుతున్నారు.
ప్రతిరోజు
తీసుకురండి.
ప్రతిసారి అదే చెప్తున్నారు, అదే జరుగుతుంది,
జాగ్రత్తగా దిగుతుంది మేడం.
మరి తప్పదమ్మా,
అదే అడుగుతున్నాం కూడా మేము కూడా.
నీళ్ళు అలా ఊళ్ళో
తప్పదు, ఇప్పుడు
కానీ మాకంటే మాత్రం ప్రత్యేకించి ఏమీ లేదు, అదే జరుగుతుంది మేడం ప్రజెంట్.
వెళ్ళిపోవడం చిన్నపిల్లలు తీసుకొని చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం. పిల్లలతో సామాను అవన్నీ
అందుకే అలా కాదమ్మా, ఇప్పుడు గట్టు కట్టాలన్నా నాకు మినిమం ఒక 6-7 మంత్స్ అయినా ఈజీగా పడుతుంది. ఈ లోపు వచ్చే వరదలు కూడా మనం తట్టుకోవాలి కదా, దాని గురించి చూడండి ఒకసారి.
అంటే వార్నింగ్ చేసుకుని రాత్రి 2 గంటలకి అనౌన్స్మెంట్
పాములు అవి వచ్చేస్తున్నాయి.
దారి అయ్యే ఉంటుందంటే ఇంకా దారి కూడా లేదు.
ఈ తుప్పలో కూడా కొట్టింది.
మాకు ఇంకోటి ఏంటి మేడం, వెళ్ళి దారి లేదు మేడం.
ఒకసారి నువ్వు వరద వస్తుంది, మళ్ళీ ఇబ్బంది పడుతుంది. వేరే వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు. అక్కడ అన్నీ ఉంటాయి, ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఉంటాయి. జాగ్రత్త అమ్మా.